V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
Siddipet జిల్లాలో ఉన్నటువంటి కేదారేశ్వరి ఆశ్రమంలో ప్రస్తుతం మనం ఉన్నాం. మనతో పాటు నందిపేట ఒక రాములు మహారాజ్ ప్రస్తుతం ఉన్నారు. ఇక్కడ సంబంధించిన ఒక యాగాన్ని కూడా చేశారు. అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా ఇక్కడ తన స్వస్థలమైనటువంటి ఈ యొక్క రాములు మహారాజ్ సంబంధించి పోతారెడ్డిపేట చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి రాములు మహారాజ్ ఉన్నారు. మహారాజ్ చెప్పండి, అంటే ఇక్కడ చూస్తుంటే ఎన్నో యాగాలు అవుతుంటాయి, ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అవుతుంటాయి. అంటే భక్తులకు సంబంధించి ఏం చెప్తారు మహారాజ్?
ఏం లేదు, అంటే వాస్తవంగా మాది పోతరెడ్డిపేటే. వాస్తవంగా నేను పుట్టింది మాత్రం ఇక్కడ. అమ్మ వాళ్ళు బతుకు తెరువు కోసం నిజామాబాద్ తీసుకుపోయినరు. అక్కడ కొంచెం అట్లా బతికిన తర్వాత కొంచెం నాకు 13-14 సంవత్సరాల్లో ఒక సత్పురుషుడు దర్శనం కలిగింది. కలగడం వల్ల మరి ఇట్లా పోతరెడ్డిపేటకు వస్తుంటే పోతుంటే వాస్తవంగా మా విలేజ్ వాళ్ళందరూ కలిసి మరి ఇంత మంచి మహారాజును మనం కూడా దూరం పెట్టద్దని మా విలేజ్ వాళ్ళందరూ కలిసి ఒక 3 ఎకరాల ల్యాండ్ తీసుకొని ఒక చిన్న గుడిసె వేసుకున్నాడు, రేకుల షెడ్ వేసుకున్నాడు, అట్లా దాన్ని ఇది చేసిండ్రు. తర్వాత మన ఆశ్రమ భక్తులు పోతరెడ్డిపేట వాళ్ళు, నందిపేట వాళ్ళందరూ కలిసి మళ్ళీ శివాలయం కూడా నిర్మాణం చేసుకున్నారు. అందరి ఒక స్వయంభు ప్రేమ ఆత్మీయతను చేసుకున్నారు. మరి అదేవిధంగా మనకు మహారాజు వస్తే రూములు గిట్లా లేవు అని కొంతమంది డోనర్ ముందటికి వచ్చిండ్రు. డోనర్ ముందటికి వచ్చి ఇట్లా రూములు కూడా నిర్మాణం చేసిండ్రు. దాంతోపాటు కళ్యాణ మండపం కూడా మనం ఫంక్షన్ చేసుకుంటూ ఉంటుంది, అన్నదానంకి పనికొస్తుందని అది కూడా నిర్మాణం చేసిండ్రు. ఈ 2 రోజుల కార్యక్రమం, 3 రోజుల కార్యక్రమం వాస్తవంగా గురుచరిత్ర పారాయణం. అంటే గురుచరిత్ర పారాయణం అనేది అంటే చాలా మంచిది, ఆధ్యాత్మికమైన గురుచరిత్ర పారాయణం. మన ఇళ్ళల్లో మనము ఏ కష్టం ఉన్నా గురుచరిత్ర పారాయణం చేసుకునాలి. అది క్షేత్రాలలో అయితే ఇంకా ఫలితం ఎక్కిస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి దాన్ని అనుసరించి మేము ఇక్కడ గురుచరిత్ర పారాయణం పెట్టడం జరిగింది. 3 రోజుల కార్యక్రమం ఉంటుంది. మన నిన్న స్టార్ట్ చేసినాం. ఇవాళ ఈ రూముల డోనర్లు కానీ దీని యొక్క ఇచ్చిన దాతలకు కానీ పిలిచి అన్నప్రసాదం వారితో కొబ్బరికాయ కొట్టిపోయడం కూడా జరిగింది. దాంతోపాటు మళ్ళీ కుంకుమార్చన, మళ్ళీ దాంతోపాటు మన లింగార్చన, నిన్న లింగార్చన అయింది. అంటే లింగార్చన అంటే మట్టితో తయారు చేసిన లింగాలకు, పార్థిక లింగాలకు చాలా శ్రేష్టం. గర్భాలయం ఉన్న లింగం కంటే ఎక్కువ శ్రావణ మాసం పార్థిక లింగాలు చేయడం చాలా శ్రేష్టం. కాబట్టి ఇది ఎవరు మంచి మంచి మహానుభావులు చెప్పిన వాక్యం, మనం నేను చేర్చుకుని చెప్పేది కాదు, మనం ఇది కాదు, మంచి మంచి మహానుభావులు చేసి తరించారు కాబట్టి దాన్ని అనుసరించి మేము ముందుకు పోతున్నాం. వాస్తవంగా అది నిన్న అయింది, ఇవాళ కుంకుమార్చన అయింది. మరి అదేవిధంగా ఆశ్రమం అనేది, ధర్మం అనేది ముందర తీసుకుపోవాలి. ప్రతి పల్లెటూరులో భగవంతుడు అన్నది అందరి భావన రావాలన్న ఒక ఉద్దేశంతోనే మా పుట్టిన ఊళ్ళో నేను ఇంత సమయం ఆయన జన్మించాను కాబట్టి ఇక్కడ కూడా చేయడం నా ధర్మం కాబట్టి అని ఈ కార్యక్రమం మేము చేపడుతున్నాం.
అదేవిధంగా మానవుని నిజ జీవితంలో సమస్యలు ఉన్నప్పుడే దేవుణ్ణి మొక్కుతున్నాడు. ఆ విషయంలో భక్తులకు ఏం చెప్తారు మహారాజ్?
వాస్తవంగా మనకు తెలియదు, అంటే ఎందుకోసం అంటే యవ్వనం శాశ్వతం కాదు.
విద్య శాశ్వతమైంది, బుద్ధి శాశ్వతమైంది. నువ్వు నేర్చుకున్న విద్య కానీ, నువ్వు చేసే పనులు కానీ, నియమం కానీ శాశ్వతమైంది. ధనం శాశ్వతం కాదు, నీ శరీరం కూడా శాశ్వతం కాదు. కాబట్టి కామక్రోధములో మదమాశ్చర్యములో మనం మునిగి తేలుతున్నాం. ప్రపంచం అంటే నేనే మాయా, నా యవనం ఉన్నప్పుడే మాయా అనుకుంటాం, కానీ అది కాదు. భగవంతుడు మనం ఎంతో పుణ్యం చేస్తే మానవ జన్మం వచ్చింది కాబట్టి ఇందులో చదువుకున్న వాళ్ళు కావచ్చు, చదువుకోని వాళ్ళు కావచ్చు, సామాన్య వ్యక్తులు కావచ్చు, ధనవంతులు అయి ఉండొచ్చు, మామూలు వ్యక్తులైనా ఉంటారు, కానీ భగవంతుడి పట్ల పట్టుదల అనేది ఉండాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతీత దేవోభవ. ఆ కాలం నుంచి ఈ కాలం దాకా మనం అదే అనుసరిస్తున్నాం కాబట్టి అవి అనుసరిస్తూ మంచి ధర్మం గురించి విచారం చేస్తూ, మన యొక్క భారతదేశం చాలా ముఖ్యమైన దేశం కాబట్టి దీంట్లో కావాల్సిన అన్ని మన భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయం 4 వేదాలు 18 శాస్త్రాలు ఉన్నాయి కాబట్టి పురాణాలు వీటిలన్నిటిని అనుసరించి ముందుకు పోవాలని ఆలోచన. భక్తులకు కూడా మేము నందిపేటలో సంకల్పం చేసినాం. అంటే వాస్తవంగా ఒక భక్తులు అడిగినారు మనకు, మాట వేసిండు, మహారాజ్ మీరు ఇంతగానం చెప్తారు, మేము ముస్లింలు ఉన్నాం, మేము ఖురాన్ చదువుతున్నాం, మేము క్రిస్టియన్ ఉన్నాం, మేము అది చదువుతున్నాం బైబుల్, మరి మీ వాళ్ళు భగవద్గీత చదివిన వాళ్ళు ఎందరు ఉన్నారు అని చెప్పిండు ఒక ఆయన అడిగిండు నాకు. అదే మేము మొన్న గ్రూప్ ఉన్ననాడు మా ట్రస్ట్ మీటింగ్ పెట్టి 1,00,000 పుస్తకాలు ఇస్తున్నాం, ఇంటికి ఒక పుస్తకం భగవద్గీత, ప్రతి పిల్లడు కానీ పెద్దోళ్ళు కానీ ప్రతి రోజుకొక శ్లోకం చదివి బయటకు వెళ్ళాలని ఈ సంకల్పం తీసుకున్నాం. వాస్తవంగా ఈ ఉద్దేశం మన ఒక హిందువులు, మన భారతదేశంలో ఉన్న హిందువులందరూ కూడా ఆ భగవంతుడి గురించి మనం అందరం కూడా తెలుసుకుంటున్నాం. కానీ మళ్ళీ ప్రతి ఒక్కరం ఒక శ్లోకం చదివి బయటకు వెళ్ళాలి. కాబట్టి అది మనం ముందుకు పెట్టిన వాస్తవంగా అది అందరం కూడా జ్ఞానోదయం చేసుకున్నాలని ఆశిస్తున్నాం.
అంటే నేటి సమాజంలో లైంగిక వేధింపులకు గురవుతున్న సందర్భాలు చూస్తున్నాం. అటువంటి విషయంలో తెలిసి తెలియక తప్పులు చేస్తున్నారు. కాబట్టి ఆ విషయంలో ఒక మహారాజుగా మీరు ఏం చెప్తారు?
అంటే వాస్తవంగా మనం తెలిసి తెలియకని కాదా, వాస్తవంగా అభివృద్ధి జరుగుతున్నది. మన దగ్గర ఉన్న ఆర్థిక నిధిలో మన శరీరం ఉన్న రక్తము అవి కూడా అది కదులుతున్నది. కొన్ని చూస్తే పూర్వజన్మ కర్మ అని అనిపిస్తున్నది. అంటే 3 రకాలలో దీంట్లో సమాధానం ఉన్నది వాస్తవంగా. కాబట్టి సాధ్యమైన వరకు అలాంటి చెయ్యకుండా ఉండడమే మన ధర్మం. ఏది శాశ్వతం కాదని తెలుసు, కానీ దాని వెనుక మనం పరిగెత్తుతున్నాం.
అంటే రాబోయే రోజుల్లో హిందూ ధర్మం అనేది ఇంకా ముందుకెళ్ళే అవకాశం ఉందని చెప్పి ప్రతి ఒక్క మహారాజులు కూడా చెప్తున్నారు. అలాంటి వాతావరణం వచ్చే అవకాశం ఉందా? కుల మతాలకు అతీతంగా హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా?
అంటే వాస్తవంగా కులము మతం ఇక్కడ ఏమి లేదు నాన్న. భగవంతుడు పంపించిన స్త్రీ పురుషులు రెండే, అందరి హృదయాలలో పరమాత్ముడు ఒక్కడే ఉన్నాడు. కాబట్టి ఒక్క భక్తిలో మనకు సరిపోం కాబట్టి రకరకాల భక్తి మనకు పెట్టారు. ఒకరు హిందువులు అన్నారు, వాళ్ళు ముస్లిం అన్నారు, రకరకాల ఉన్నారు. కాబట్టి మన హిందూ ధర్మం అనేది శాశ్వతమైంది. ఎవరిని మనం కించపరిచే వాళ్ళం కాము. ఓన్లీ భారతదేశంలో ఉన్నాం, ఇతరులను కించపరిచే వ్యక్తులు కారు మనోళ్ళు. బయటకు వెళ్ళొచ్చిన వాళ్ళే కించపరుస్తారు, కానీ మన వాళ్ళు పడతారు. కానీ భారతదేశంలో ఉన్నది అది గొప్ప పెద్ద వరం. కాబట్టి ఇది ఎప్పటికన్నా యథాస్థితి మళ్ళీ వెళ్తుందని మేమందరం కూడా ఆశిస్తున్నాం.
ధన్యవాదాలు.
భారతీయ సంస్కృతి సంప్రదాయాలు అన్ని ఆచార కట్టుబాట్లను కూడా ముందుకు తీసుకెళ్ళినప్పుడే భారతదేశం అనేది ముందు దశకు వెళ్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆరాధన చేయాలి, ముందుకెళ్ళాలి. ఒక దైవభక్తి ఉంటే కాని పని ఉండదని చెప్పి ప్రధానంగా ఈ యొక్క నందిపేట రాములు మహారాజ్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.